ఉన్నాం.
కొన్నారా? ఒకసారి చూపిరన్నా. ఏదేది?
ఇవి రెండు
ఇవి రెండు. ఇక్కడ పాలు చెక్ చేసుకుంటున్నాను ఇప్పుడు ప్రజెంట్.
చెక్ చేసుకో.
ఓకే, రైతు అయితే కొనుగోలు చేశాడు, పాలు అయితే తీస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. ఓకే, ఎన్ని బఫెలోస్ సెలెక్ట్ చేసుకున్నారు ఇప్పుడు?
నాలుగన్నా
4. ఓకే, పాలు ఇప్పుడు దారాలు చూసుకున్నారా?
దారాలు ఓకే.
4 దారాలు. మీకు అవగాహన ఉందా ఆల్రెడీ ఇంటి దగ్గర చేసారా?
చేసినామన్న ఆల్రెడీ.
ఈ రంగంలో అనుభవం అన్నీ ఉన్నవి.
నేను చేసిన నాకు అనుభవం అన్ని వరకు చేసిన. నువ్వు 20 ఏళ్ళ సార్ ఆయన వల్ల.
ఆహా, 20 నుంచి. ఓకే ఓకే, ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎట్లా ఉన్నాయి సార్? వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, రేట్లు ఎట్లా ఉన్నాయి? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం చింతలకుంట మార్కెట్లో ఉన్నాము hyderabad లో. ఇక్కడికైతే రైతులు అయితే కొనుగోలు చేశారు. శివయ్య షెడ్లో ఉన్నాం ప్రజెంట్ మనం, శివయ్య గారి షెడ్లో అయితే ఉన్నాము. అన్న నమస్తేనా, మీ పేరేం పేరన్నా?
బాపట్ల జిల్లా, శ్రీనివాసరెడ్డి, దోమా శ్రీనివాసరెడ్డి, చెరుగుపల్లి
ఎక్కడి నుంచి వచ్చారు? డిస్టిక్ ఏది?
Just Guntur.
Guntur district.
Guntur.
Okay, గేదెలు చూడడానికి వచ్చారన్నా, కొనడానికి వచ్చారా?
సో కొనటానికే వచ్చాం,
ఎట్లా ఉన్నాయన్నా ఇప్పుడు ప్రజెంట్?
పర్వాలా.
ఇది సెలెక్ట్ చేసుకున్నారా మీరు?
ఇది ఒకటేనా, అది ఒకటి సెలెక్ట్ చేసాం.
ఓకే, దీని పాల కెపాసిటీ ఎంత చెప్పారు?
9 లీటర్లు పూటకే.
9 లీటర్లు పూటకు వచ్చేసి 9 లీటర్లు. ఓకే, కట్టేయండి అన్న. ఇది పాలు చూసుకుంటారు ఇప్పుడు, పాలు చూసుకుంటారు కదా. ఇంకోటి ఇది కూడా సెలెక్ట్ చేసుకున్నారా?
అది
ఇది కూడా దూడ ఉందన్న దీనికి? ఆడదూడ మగదూడ?
ఉంది, ఆడదోడ, మగదోడ.
మగదూడ. ఓకే, దీని ఆడదూడ ఉంది.
దీని ఆడదోడ, దాని ఆడదోడ
ఓకే, పాలన పాల కెపాసిటీ ఇది ఎంత చెప్పారు?
అంతే.
9 లీటర్లు చెప్పారా పూటకు వచ్చేసి?
9 లీటర్లు పూటకొచ్చి చూస్తాం ఇప్పుడు.
ఇప్పుడైతే మీరు చూసుకోవాలి, ఇంకా చూసుకుంటారు. రేటు కూడా మాట్లాడుకుంటారు కదా, చూసుకోవచ్చు.
రేటు కాడ మాట్లాడుకోవటం.
మనం ప్రజెంట్ అయితే మనం చింతలకుంట మార్కెట్ hyderabad లో ఉన్నాము, శివయ్య గారి షెడ్లో ఉన్నాము. ఇక్కడైతే రైతులు అయితే కొనుగోలు చేయడానికి వచ్చారు గేదెలు. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందని మార్నింగ్ అయితే మనకు చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, అన్ని కూడా 11 గేదెలు అయితే ఇక్కడైతే సేల్కున్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సార్ నమస్తే సార్, ఒకసారి మన షెడ్ లొకేషన్ ఒకసారి మళ్ళీ చెప్పండి సార్.
నమస్తే అండి. ఇది chintalkunta buffalo market అండి. ఇది శివయ్య గారి, కొడాలి శివయ్య గారి పాక.
సార్ ఈరోజు మనకి haryana నుండి ఎన్ని గేదెలు దిగాయి?
11 గేదెల లోడు దిగింది.
11 గేదెలు దిగాయి. ఓకే, 11 కూడా గేదెలు అన్నీ కూడా ఎన్నో అయితే ఉంటాయి. పాల కెపాసిటీ ఎంత సార్?
అన్నీ రెండో ఈత గేదెలేనండి వాళ్ళు దిగినవి అన్నీ.
రెండు అయితే.
ఒక గేదె మూడో ఈత ఉంది, అన్నీ రెండో ఈత గేదెలే.
ఓకే
పాలు కెపాసిటీ వచ్చేసి 12 లీటర్ల నుంచి 16 లీటర్ల వరకు వాళ్ళు వచ్చినాయి.
ఓకే, ఇక్కడ ఉండి చూసుకోవచ్చా సార్?
ఇక్కడ ఉండి చూసుకోవచ్చు అండి, రెండు పూటలా చూసుకోవచ్చు, నమ్మకంగా తోలుకెళ్ళవచ్చు.
ఇంటికి వెళ్ళాక మనకి ఏమైనా గ్యారంటీ
లేదు మా మీద గ్యారంటీ ఉందంటే వారం రోజులు వాళ్ళ ఇంటికాడ చూస్తాం, పాలు ఇస్తాం.
వాళ్ళ ఇంటి దగ్గర? ఓకే ఓకే ఓకే, వారం రోజులు వాళ్ళ ఇంటి దగ్గర అయితే గ్యారంటీ ఇస్తారు.
మేము చెప్పిన పాలు వాళ్ళకి ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం.
ఓకే, మళ్ళీ ఒకవేళ ఇవ్వకపోతే తీసుకురావచ్చా సార్?
మార్చేస్తామండి. మళ్ళీ వచ్చే లోడ్లో ఏదైనా మా దగ్గర ఉన్న అవైలబిలిటీ బట్టి మేము మార్చేస్తాం.
మార్చేస్తారు. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎట్లా ఉన్నాయి సార్? వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, రేట్లు ఎట్లా ఉన్నాయి అందాదా కొంచెం?
ఆ రేట్లు అంటే ఇప్పుడు రేట్లు గేదెను బట్టి రేట్లు అండి.
తగ్గినట్ట?
ఆ రేటు మనకు ఫోన్ చేస్తే దాన్ని బట్టి మనం చెప్తాం.
గేదెని బట్టి రేటు చెప్తారు. ఓకే, గేదెని బట్టి అయితే క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది.
ఆ వీడియోని మేము వీడియో పెడతాం. ఆ వీడియో చూసి వాళ్ళు చూసిన దాన్ని బట్టి అడుగుతారండి.
ఓకే సార్, ఇప్పుడు లాస్ట్ వీక్ మనం వీడియో పెట్టినప్పుడు ఎంతమంది అంటే ఎక్కడి నుంచి వచ్చారు సార్ ఎక్కువ మంది? ఏ జిల్లా నుంచి వచ్చారు ఎక్కువ రైతులు?
ఎక్కువ ఆంధ్రా నుంచి వచ్చారండి. ఇక్కడ మన జహీరాబాదు, మహబూబ్ నగరు ఇట్లా వచ్చారండి.
తెలంగాణ నుంచి, జహీరాబాద్. ఓకే, వచ్చారు.
లోకల్ haryana, వరంగల్ నుంచి వచ్చారు, జనగాం వచ్చారు.
వచ్చి అయితే కొనుగోలు చేస్తారు. ఓకే, వచ్చి అయితే మన దగ్గర అయితే కొనుగోలు చేస్తున్నారు.
కొనుగోలు చేస్తారు రైతులు.
ఓకే, చెప్పినండి పాలైతే
అందరూ రైతులు వస్తారు, వ్యాపారస్తులు వచ్చి కొనుగోలు చేస్తారు.
కొనుగోలు చేస్తారు. ఓకే సార్, ఇప్పుడు మనం ఈ లోడ్ రావడానికి ఎన్ని రోజులు ఆపారు సార్ haryana లో?
ఇక్కడి నుంచి ఇప్పుడు haryana నుంచి ఇక్కడికి వస్తానికి మనకి 7 రోజులు పడుతుంది. 7వ రోజు ఇక్కడ దిగుద్దండి.
7 రోజులు. ఏడో రోజు ఇక్కడ దిగింది.
మొదలైన కానీ 7వ రోజు.
7 రోజులకి ఇక్కడ దిగుతుంది. ఓకే, ఇప్పుడైతే గేదె క్వాలిటీని బట్టి మనకి రేట్ అనేది.
గేదెని క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది.
ఓకే, చూసుకోవచ్చు. రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కింద రేట్లను అడుగుతున్నారు చాలామంది. గేదె క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకైతే అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. సార్ ఒకసారి ఈ గేదె ఒకసారి పాల కెపాసిటీ ఒక్కసారి చూపించండి.
ఇప్పుడు ఈ గేదె వచ్చేసి 18 లీటర్లు కాలు పేస్ట్ అండి.
అట్లా 18 లీటర్లా సార్? ఓకే, పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చు.
కొన్ని నరాలు చూడొచ్చు. గేదె హై క్వాలిటీ గేదె.
హై క్వాలిటీ గేదె, పాల నరాలు మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు చాలా బాగున్నది గేదె క్వాలిటీ.
దాని పీక్ ఈల్డ్ 18 లీటర్లు అండి.
18 లీటర్లు. ఓకే, 14 లీటర్లు ఉన్నాయి.
ఇప్పుడు ఆల్రెడీ దీని దగ్గర 14 లీటర్లు ఉన్నాయి.
ఓకే, యాక్చువల్ కెపాసిటీ అయితే 18 లీటర్లు. ఓకే, 18 ఇప్పుడైతే పిండుకోవచ్చు సార్. ఏడేడు పిండుకోవచ్చు సార్?
పిండుకోవచ్చు అండి, ఏడేడు పిండుకోవచ్చు.
ఏడేడు పిండుకోవచ్చు.
మేము 14 లీటర్లు గ్యారంటీ, కానీ అది 16 నుంచి 18 లీటర్లు పిండుద్ది.
14 లీటర్ గ్యారంటీ ఇస్తారు. హై. ఓకే, యాక్చువల్ కెపాసిటీ అది.
పిండుతుంది.
ఓకే, లోడ్ దిగిందండి.
ఇదిగోండి హై క్వాలిటీ పడ్డ ఇది.
హై క్వాలిటీ ఇది కూడా. ఓకే, ఇది అందాజ ఎంత సార్ మీకు?
16 లీటర్లు మేము గ్యారంటీ ఇస్తామండి దీనికి.
16 లీటర్లు.
16 లీటర్లు ఆల్రెడీ 15 లీటర్లు ఉన్నాయి.
ఓకే, 15 లీటర్లు. ఓకే, మీరు చూసుకోవచ్చు.
దీనికి ఆడదోడు ఉందండి.
ఆడదోడు ఉందా సార్?
ఆడదోడు
ఓకే, ఇది సార్?
ఇది కూడా అండి. పడ్లు అన్నీ రెండో ఈత అండి.
సార్ అందాజ ఎన్నో అన్నీ కూడా. ఓకే ఓకే
ఒకటే ఉంది. ఇది కూడా 14 లీటర్ల గ్యారెంటీ.
ఓకే, చూసు ఉన్నాయి.
ఆల్రెడీ ఉన్నాయి 13 లీటర్లు.
ఓకే, ఇప్పుడు సార్ ఇప్పుడు పాలు పిండుతారు కదా సార్, పాలు అయితే పిండలేదు.
పిండి కూడా
ఒక రైతులు అయితే ఇక్కడ పాలు పిండుకొని చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఓకే,
2 పూటల పిండి చూసుకోవచ్చు.
పిండి చూసుకోవచ్చు. ఇది సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
రెండో ఈతదే
పడ్డాను. ఓకే, ఎంత సార్ milk కెపాసిటీ అందాదా?
14 లీటర్లు.
14. అన్నీ కూడా ఆల్మోస్ట్ అంతే. ఇంకా 12 ఉన్నాయి.
12 ఉన్నాయండి దాన్ని.
ఇప్పుడు 12 అయితే గ్యారంటీ ఇస్తారు. దీని పాలనరాలు కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా హై క్వాలిటీ బొఫెలోస్ అయితే లోడ్ దిగాయండి ఈరోజు haryana నుంచి అయితే. చింతలకుంట మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. దీని గురించి ఒకసారి చెప్పండి సార్. దీని అటర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
16 లీటర్లు ఇస్తుందండి.
16 లీటర్లు.
మూడో ఈత గేదె
ఓ మూడు అవుతుంది కదా. ఓకే సార్, మనం ఇక్కడైతే 14 లీటర్లు పిండుకోవచ్చు.
ఆల్రెడీ 14 లీటర్లు ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. అన్ని కూడా 14 లీటర్లు 16 లీటర్లు పాలిచ్చే గేదెలే ఇవన్నీ కూడా. క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మన లొకేషన్ అయితే చింతలకుంట మార్కెట్ అండి, hyderabad.
చింతలకొండ బొబ్బిళ్ళమాడు కొడాలి శివయ్య గారి వాళ్ళ పాక అండి షెడ్డు.
కొడాలి శివయ్య గారి షెడ్ ఇది.
ఇక్కడైతే మనకి haryana నుంచి అయితే లోడ్ దిగాయి సార్.
మేము ఆంధ్ర గేదెలు వారానికి ఒక లోడ్ వస్తుందండి.
వారం వారం వస్తాయి సార్ మన దగ్గర? ఇప్పుడు వారానికి ఒక లోడ్ వస్తుంది
వారానికి ఒక లోడ్ haryana, ఒక లోడు ఆంధ్ర గేదెలు వస్తాయి.
ఆంధ్ర నుంచి. ఓకే, అచ్చా సార్, గ్రేడ్ murra కూడా ఉంటాయి సార్ మన దగ్గర?
గ్రేడ్ murra కూడా వస్తుంది. ఉంటాయండి, వస్తాయి.
ఓకే, మనకి
కస్టమర్ కూడా ఆర్డర్ ఏదన్నా ఉంటే కనుక మేము haryana తీసుకెళ్ళి కూడా ఇప్పిస్తాం.
ఓకే, బల్క్ ఆర్డర్ ఎవరైనా చేస్తే మాత్రం చూస్తారు.
బల్క్ ఆర్డర్ ఉంటే కూడా సప్లై చేస్తాం ఎవరికైనా.
ఓకే, ఆంధ్ర బఫెలోస్ ఉంటాయి మన దగ్గర, haryana.
ఎవరైనా లోన్ పర్పస్ కావాలన్నా కానీ మేము సప్లై చేస్తాం.
ఓకే, లోన్ ద్వారా కూడా.
సప్లై చేస్తాం.
ఓకే,
ఇది రెండో ఈత పడ్డండి.
రెండు అవుతుందా సార్? పాల కెపాసిటీ సార్ అందాదా?
14 లీటర్లు అండి, 12 లీటర్లు ఉన్నాయి.
12 లీటర్లు పిండుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు మనం అన్నీ కూడా 12 నుంచి 16 లీటర్లు, 12 లీటర్లు గ్యారంటీ పాలు పిండుకోవచ్చు.
12 లీటర్లు మేము గ్యారంటీ.
చూసుకోవచ్చు ఇక్కడ దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని రొమ్ములు కూడా సమానంగా 4 దారాలు కూడా వస్తుందో లేదో చూసుకున్న తర్వాత సార్ అన్నీ కూడా డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్ అందాజ?
ఇది చూడండి గేదె నెంబర్ 1 క్వాలిటీ. వారం నుంచి 10 రోజుల లోపు ఉంటాయండి.
వారం నుంచి 10 రోజులు
ఎందుకంటే డెలివరీ అయినాక మేము ఎక్కిస్తాము.
ఎక్కిస్తారు అక్కడ.
జర్నీ ఒక వారం రోజులు, మ్యాక్సిమం 10 డేస్ లోపే ఉంటాయి అన్నీ.
ఓకే సార్, మనకు ఒక 5 స్టాపులలో ఆపుతారా సార్? haryana నుంచి మనకి 5 స్టాపులలో ఎగ్జాక్ట్లీ ఆపుతారు, రెస్ట్ ఇస్తారు, మళ్ళీ
5 స్టాపులు, 5 స్టాపులు మధ్యలో ఒక రోజు రెస్ట్ ఇస్తాం. మళ్ళీ ఒక స్టాప్, లాస్ట్ స్టాప్లో ఒక రోజు రెస్ట్ ఇచ్చి తీసుకొస్తాం.
రెస్ట్ ఇచ్చి ఇక్కడ తీసుకొస్తారు hyderabad కి. Okay, 7th day.
7th day మనకి ఇక్కడ దిగుతుంది.
Okay sir, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ ఎట్లా ఉంటాయి సార్? ఇప్పుడు వాళ్ళే చూసుకుంటారు, ఆ dairyfarm వాళ్ళే చూసుకుంటారు.
ట్రాన్స్పోర్టు అక్కడి నుంచి వాళ్ళే పెడతారండి. మనం మాట్లాడతాం అక్కడ, వాళ్ళే పంపిస్తారు.
ఓకే సార్, ఈరోజు చాలామంది వచ్చారట్టుంది రైతులు కొనుగోలు చేయడానికి.
అవునండి,
వీళ్ళంతా మనకి ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళేనా సార్?
ఉన్నారు ఆంధ్ర మొత్తం తెలంగాణ, ఆంధ్ర అందరండి.
ఉన్నారు మొత్తం తెలంగాణ, ఆంధ్ర అన్ని ప్రాంతాల నుంచి అయితే మన షెడ్డుకి అయితే వస్తున్నారు.
ఆల్రెడీ ఇప్పుడు కొన్ని గేదెలు అయిపోయి ఉండి అమ్మేసామండి ఆల్రెడీ దిగంగానే.
అయిపోయా అమ్మేస్తారు.
వీటిల్లో కూడా కావాల్సిన వాళ్ళు ఇంకా రావచ్చు.
ఓకే, రావచ్చు.
ఆంధ్ర గేదెలు కూడా అటు ఉన్నాయి, ఉన్నాయండి.
అచ్చా, ఇది కూడా ఆంధ్ర బఫెలోస్ కూడా మన దగ్గర ఉన్నాయి.
అన్ని pregnant animals అయ్యి 1 week 10 డేస్లో ఎంత
Grade Murrah pregnant animals 10 డేస్లో డెలివరీ అయ్యాయి. ఓకే, ఇక్కడైతే పాలు తీస్తున్నారు సార్, ఇప్పుడే కదా పాలు తీస్తున్నారు, చెక్ చేసుకోవచ్చు మీరు.
పాలు చేస్తాం, చెక్ చేస్తామండి.
ఇక్కడ రైతులు కొనుగోలు చేశారు సార్.
అవునండి.
అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే. నా పేరు ఐలే.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గట్కే సార్.
ఘట్కేసర్ నుంచి వచ్చారు. ఓకే, మీరు ఇక్కడ కొనుగోలు చేయడానికి వచ్చారు శివయ్య గారి షెడ్లో, చింతలకుంట మార్కెట్.
కొన్నా. 4 పళ్ళ కొన్నాం.
కొన్నారా? ఒకసారి చూపిరన్నా ఏదేది?
ఇవి రెండు
ఇవి రెండు. ఇక్కడ పాలు చెక్ చేసుకుంటున్నాను ఇప్పుడు ప్రజెంట్.
చెక్ చేసుకో.
ఓకే, రైతు అయితే కొనుగోలు చేశాడు, పాలు అయితే తీస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. అన్న ఎంత చెప్పారన్న పాలు?
ఏ రేటు చెప్పినా కానీ ఆర్ఆర్ కాయ మనకు.
ఆర్ఆర్ అయితే చూసుకో.
ఆరు ఇస్తుంది, 5 ఇస్తాం. మన 6 ఇస్తే పెట్టుబడి తీరు, మన పెట్టుబడి పెట్టిన తీరుగా లేవు.
అదే అదే. ఇంటి దగ్గర ఉన్నాయన్న మీకు? ఇంటి దగ్గర ఉన్నాయా?
ఇప్పుడే కొత్త పెడతాం, స్టార్ట్ చేస్తున్నాం.
కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ఓకే, గట్కేసర్లో.
గట్కే సార్.
ఓకే, ఎంత పడింది అందంతా రేటు?
ఇవి 3,25,000.
25,000
3,25,000. ఓకే, ఇప్పుడైతే మీరు షెడ్ గిట్ల అంతా ఓకే రెడీగా ఉందా?
షెడ్ కట్టుకున్నాం.
షెడ్ కట్టుకున్నారు, గడ్డి గిడ్డ పెట్టుకున్నారా? గ్రాస్ గడ్డి పెట్టుకున్నారు.
గడ్డి పెట్టు.
గేదెలు కొనుగోలు చేయడానికి అయితే వచ్చారు. నాలుగు గేదెలు, ఈ రెండు అవతల రెండు ఉన్నాయి.
అక్కడ రెండు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇదైతే పాలు చూసుకోవచ్చు, రైతు అయితే పాలు చూసుకుంటున్నాడు ఇప్పుడైతే. అన్న సాయంత్రం కూడా చూసుకుంటారా ఈవినింగ్?
ఒక మంచి పంపిస్తాం, అన్నం పెట్టుకో, మంచి పంపిస్తాం.
మనిషి పంపిస్తే ఆయన చూసుకో. ఓకే, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వెహికల్ తెచ్చుకున్నారా మరి సాయంత్రం తెచ్చుకుంటారా?
వెహికల్ ఇక్కడనే ఉంది, ఇక్కడనే వెహికల్.
ఇక్కడే మాట్లాడుకోవచ్చు. ఓకే, అందాజ ఎంత అయితే ట్రాన్స్పోర్ట్ ఈ నుంచి గట్కేసరికి అడుగుతారా?
మేము అడగలే, అడుగుతాం.
2-3 వేలు దగ్గరే కాబట్టి.
దగ్గరనే కాదు, దగ్గరనే
ఓకే, 2,000 to 3,000 ఉంటుందని చెప్తున్నారు.
దగ్గరనే.
ఓకే, ఇక్కడ నుంచి 25 కిలోమీటర్ దూరంలో రైతు అయితే పాలు చెక్ చేసుకుంటున్నాడు, చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ రైతు అయితే పాలు చూసుకుంటున్నాడు, స్వయంగా తనే పిండుకొని అయితే పాలు చూసుకుంటున్నారు. మీరు చూసుకోవచ్చు. మీరు కూడా వెళ్ళినట్లయితే ఎక్కడైనా కూడా స్వయంగా పాలు పిండుకొని చూసుకోవాలండి మీరు. అప్పుడు అర్థమైపోతుంది మీకు నాలుగు దారాలు వస్తున్నాయా లేదా అనేది మీకు తెలుస్తుంది. అందుకోసమనే స్వయంగా రైతు అయితే పాలు పిండుకుంటూ చూసుకుంటున్నాడు. ఇక్కడ వచ్చేసి మీరు చూసుకోవచ్చు, రైతు అయితే చూసుకుంటున్నాడు. అన్న ఓకేనా? నాలుగు దారాలు వస్తున్నాయి, చూసుకోవచ్చు. నాలుగు దారులు అయితే వస్తున్నాయని చెప్పారు. నాలుగు రూములతోనే పాలు అయితే చూసుకుంటున్నాడు. సార్ ఇప్పుడు పాలు పిండుకున్నారు కదా?
పెట్టుకున్నాం సార్.
ఓకే, మొత్తం అటు సైడ్ రెండు ఇటు సైడ్ రెండు గేదెలు నాలుగు కొన్నారు.
4 బలరా కొన్నాం.
పాలు అయితే అన్ని దారాలు మంచిగా వస్తున్నాయి సార్.
మంచిగా వస్తున్నాయి.
సార్ ఎన్ని లీటర్ల పాలు అని చెప్పారు మీకు?
ఇవాళ పూటకేడా అని చెప్పారు కానీ ఇక మేము ఆరాన్ని వేసుకున్నాం పూటకు.
పూటకేడని. ఓకే, దానా గిట్లా ఏం చేయాలో చెప్పారా? దానా చెప్తారా?
ఇంకా చెప్పలే, చెప్తారంట.
ఓకే, మీకు అవగాహన ఉందా సార్? ఇంటి దగ్గర ఇదివరకు చేశారా ఈ రంగంలో?
నేను చేసిన నాకు అనుభవం అన్ని కూడా చేసిన.
అనుభవం అన్నీ ఉన్నవి.
నువ్వు 20 ఏళ్ళ సార్ ఆయన బల్ల.
ఆహా, 20 ఏళ్ళ నుంచి. ఓకే, ఇప్పుడైతే ఇంకొక buffalo చూసుకుంటే నాలుగు చూసుకున్నట్టు అంతే కదా? ఆరు తీసుకున్నారా?
ఇంకా అక్కడ 2 తీసుకున్నాం.
అచ్చా అచ్చా, ఓకే, మొత్తం 6 గేదెలు అయితే కొనుగోలు చేశారు ఇక్కడ.
చేసేది.
Okay okay sir, thank you. ఒకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు జయరామ్ అన్న.
జయరామ్. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నర్సాపూర్, మెదక్ నర్సాపూర్.
నర్సాపూర్, మెదక్ నర్సాపూర్. ఓకే, ఎన్ని బఫెలోస్ సెలెక్ట్ చేసుకున్నారు ఇప్పుడు?
నాలుగన్న.
4. ఓకే, పాలు ఇప్పుడు దారాలు చూసుకున్నారా? 4 దారాలు.
దారా చూసుకున్నాం. ఓకే.
మీకు అవగాహన ఉందా ఆల్రెడీ ఇంటి దగ్గర చేసారా?
చేసినామన్న ఆల్రెడీ.
ఇంటికాడ ఉన్నాయా గేదెలు ఉన్నాయా?
లేదన్న, ప్రస్తుతానికి అవి ఆంధ్ర బార్లో ఉండే, అవి తీసేసి ఇప్పుడు మళ్ళీ
ఓకే ఓకే, బ్రీడ్ Murrah తీసుకుందామని వచ్చారు ఇక్కడికి, తీసుకున్నారు.
బ్రీడ్ డెవలప్ చేద్దామని Murrah సెలెక్షన్ చేసాం.
ఇప్పుడు 6 గేదెలు అయితే కొనుగోలు చేశారు.
అవును, 1.65 లెక్క పడ్డాయి అన్న.
ఎంత పడ్డాయి అందాజ రేట్లు? ఓకే, పాలు ఎంత చెప్పారు?
పాలు 7 లీటర్ చెప్పారు.
7 లీటర్లు. ఇప్పుడైతే మీరు చూసుకుంటున్నారు ఇప్పుడే. మళ్ళీ ఈవినింగ్ చూసుకుంటారా?
ఇప్పుడు చూస్తున్నాం.
ఈవినింగ్
లేదన్న, ఇప్పుడు వాళ్ళకు మా గ్యారంటీతో ఇస్తారు కదా, ఇక వాళ్ళ నమ్మకం ప్రాబ్లం లేకుండా ఇస్తారు.
గ్యారంటీ ఇస్తారా? ఓకే, 10 రోజులు ఇంటికి ఏదైనా తగ్గినా కూడా ప్రాబ్లం లేకుండా ఇస్తారు. ఓకే, ఎట్లా ఇప్పుడు గ్రాస్ ఏది పెట్టుకున్నారు ఇంటికాడ మరి?
సూపర్ నేపిరా
సూపర్ నే పేరు పెట్టుకున్నారా? ఓకే, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత?
ఏదన్నా
ట్రాన్స్పోర్ట్ బఫెలోస్కి
ట్రాన్స్పోర్ట్ ఇంకేం మాట్లాడలేను.
ఇంకా మాట్లాడలేదు, తీసుకొని పోతారు. 4 అయితే కొనుగోలు చేశారు. ఓకే, అంతా ఓకే కదా?
ఓకే అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.